Quthbullapur నియోజకవర్గం కొంపల్లి మున్సిపాలిటీ మినీ ఇండస్ట్రియల్ ఏరియా 15వ వార్డు ప్రశాంత్ నగర్లో సీనియర్ నాయకులు JPR ఆధ్వర్యంలో శ్రీరామ నవమి కళ్యాణ వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్రీరామ నవమి కళ్యాణం నిర్వహించి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో శ్రీనివాసరాజు, వెంకటేశ్వరరావు, సూర్యనారాయణ, సతీష్, మురళితో పాటు మినీ ఇండస్ట్రియల్ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దేవి నారాయణ నమోస్తుతే. దగ్గర తగిల్చి అక్కడ స్వామివారి మీద మీరు పోయండి, అమ్మవారి మీద మీరు పోయండి. ఓం సర్వమంగళమా, ఇక్కడ మీరు పోయండి, మీరు అక్కడ అమ్మవారి దగ్గర పోయండి. సర్వమంగళ 3 సార్లు పోయింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్య పోయింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి. జై బోలో శ్రీరామచంద్ర స్వామి ప్రభుకే. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. కర్పూరం వెలిగించండి. ఓం సమ్రాజం చ విరాజం చ విస్త్రేర్యాసనో గృహే లక్ష్మీరాక్షస్యయాముఖేదయ మాసకం సృజామసి. ప్రసాదం పట్టుకెళ్ళి దాంట్లో కొద్దిగా కలిపేసుకుని ఈ వడపప్పు పానకం కూడా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. స్వామివారికి తలంబ్రాలు జరిగినాయి. ఇప్పుడు పుష్పాల అలంకరణ, దండల అలంకరణ, బ్రహ్మముళ్ళు వేస్తున్నారు. ఆ బ్రహ్మముళ్ళు వేసేయండి. టవల్ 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 కట్ట కొద్దిగా లాగండి, మెల్లిగా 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 మెల్లిగా. ఈ దండ అటు అటు ఇటు అటు ఇంకా ఇంకా వస్తుంది. స్వామివారి యొక్క కళ్యాణంలో భాగంగా స్వామివారికి ఇంతవరకు కూడా జై శ్రీరామ్ అందరూ కూడా చెప్పండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తు. ప్రార్థిస్తాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే. ఒక్క నిమిషం ఆగండి, అయిపోయింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే.
అందరూ కూడా చూడండి, స్వామివారి యొక్క కళ్యాణంలో తలంబ్రాలు జరుగుతున్నాయి. అందరూ కూడా చూడండి అమ్మా. అదిగో దండలు తీసుకోండి. స్వామి ఓం స్వామివారి యొక్క కళ్యాణంలో తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా చూడండి తలంబ్రాల యొక్క కార్యక్రమం. జై శ్రీరామ్. ఓం సర్వమంగళ మాంగళ్యే పోయింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మళ్ళీ చెప్పులు మళ్ళీ ఇంకో నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జై శ్రీరామ్. పెద్దరాజు గారు పైకి రా, దంపతులు ఇద్దరు. ఇంకో 2 సార్లు పోయింది, 5 సార్లు చేతులతో పోస్తూ. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మా ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్సర్వం ఓం తన్నమో నమః. అంతఃసర్వభూతేషు మహాయామ్యస్వం ఓంత్రసోత్వం యజ్ఞస్వం వషట్కారస్వం ఇంద్రస్వం మంత్రస్వం విశ్వస్వం వేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదం పరమస్తు తేజః. యజ్ఞదేవతాభ్యో నమః. యజ్ఞదేవతా ముహూర్తాశ ముహూర్తోస్తు. స్వామివారి యొక్క కళ్యాణంలో స్వామివారికి ఇప్పుడు యజ్ఞోపవేత ధారణ అనేటువంటి కార్యక్రమం జరిగింది. ఇప్పుడు స్వామివారికి కూర్చోండి.
శ్రీరామం ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. ప్రతి 15వ వార్డు ప్రశాంతి నగర్ ప్రతి కంపెనీ వాళ్ళు ప్రశాంతి నగర్ పబ్లిక్ బాగా.
4 ప్రశాంత్ నగర్ 15వ వార్డు, అలాగే మినీ ఇండస్ట్రియల్ ఏరియా జోలపల్లి, అట్లానే ప్రతి కంపెనీ మన వెంకటేశ్వర గారు, అన్న వెంకటేశ్వర గారు, సూర్యనారాయణ గారు అన్నగారు, అలాగే రత్నం గారు, అలాగే సతీష్ గారు, మురళీ గారు, శ్రీనివాసరాజు గారు, అలాగే భాను గారు, పేషాక్ శ్రీనివాస్ గారు, అందరూ సహకరించి ప్రతి సంవత్సరం మాకు సహకరిస్తున్నారు. అలాగే దేవుడు ప్రతి సంవత్సరం 4 సంవత్సరాల ప్రతి 4 సంవత్సరాల నుంచి ఈ శ్రీరామనవమి ప్రతి సంవత్సరంగా అందరూ సాయం చేసి ముందుకు వచ్చి సాయం చేసి అన్నిటికీ అండగా ఉన్నారు మాకు. అలాగే అది శ్రీరామనవమి తరపు నుంచి ప్రతి గ్రామస్తులకి అందరికీ దీవులు ఉండాలని, ఆ శ్రీరాముడి దీవులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.